కడప జిల్లాకు చెందిన ఒక రైతు తాను నష్టాల్లో ఉన్నప్పటికీ తన ఉల్లి పంటను అనాథ ఆశ్రమాలకు పంపిణీ చేసి గొప్ప మనసు చాటుకున్నారు. వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం మిట్టమానుపల్లి గ్రామంలో పెద్ద నరసింహులు అప్పు చేసి ఉల్లి పంట సాగు చేయగా చేతికి వచ్చిన పంటకు మద్దతు ధర లేక పెట్టిన పెట్టుబడి కూడా చేతికి రాలేదు. అప్పులు తీరని స్థితిలో ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లిన ఫలితం దక్కలేదు. ఇక తీవ్ర నష్టంలో ఉన్నప్పటికీ తన కష్టార్జితం వృధా కాకూడదనే ఉద్దేశంతో ఆ పంటను దానం చేయాలని రైతు నిర్ణయించుకున్నారు.
మాది మైదుకూరు మండలం మిట్టమానపల్లి గ్రామము, కడప జిల్లా. మేము ఉల్లి పంట 2 ఎకరాలు వేసినాము. మీరు ఇచ్చిన ఈ కనీసం మద్దతు ధరలు అన్నారు, ప్రకటించిన తర్వాత ఏమి ఎవరు కొనేవాడు లేడు, రాలేదు. అలాగే ఇటు ఊర్లకు పల్లెల వాళ్ళకి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వచ్చి ఆమె ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి మా చాపాడు మండలము, మఠం మండలము వాళ్ళు వచ్చి తీసుకుపోతున్నారు. గడ్డలు మాత్రం A1గా ఉన్నాయి. అయితే ధర లేదు, అడిగేవాడు నాదుడు లేడు. ఎకరాకు 1,00,000 రూపాయలు పెట్టుబడి అయినట్టయింది. అది మా బాధ. ఏ ప్రభుత్వం ఆదుకోవాలని మేము అనుకుంటున్నాం. తోట మీద విడిచిపెట్టేసి ఆ పల్లెల్లో వచ్చి ఎత్తుకుపోతున్నారు రోడ్డు. నిన్న 2 ట్రాక్టర్లు 2 ఆటోలు వచ్చినాయి. ఈ రోజు కానీ మళ్ళీ వచ్చినారు. నీలాపురం నుంచి వచ్చి అందరూ ఎత్తుకుని పోతున్నారు.
వనిపెంట మండలము మిట్టమానపల్లి గ్రామానికి చెందినటువంటి పెద్ద నరసింహులు 5 ఎకరాలలో ఎర్రగడ్డ వేయడం జరిగింది. మరి ఎర్రగడ్డ పండినది. పండిన తర్వాత గిట్టుబాటు ధర లేక ఎర్రగడ్డలన్నీ కూడా రోడ్డు పాలు ఎక్కడంటే అక్కడ విసిరివేయడం జరుగుతున్న సందర్భంలో మరి కమలాపురానికి చెందినటువంటి మన ఊరి సేవా సంస్థ సభ్యులైనటువంటి శ్రీనివాసులు, శ్రీహరి, సురేష్ గారికి ఫోన్ చేసి, అయ్యా మేము ఎర్రగడ్డలు ఇస్తాము, ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ అనాథాశ్రమాలు కానీ వృద్ధాశ్రమాలు కానీ అభాగ్యులు కానీ మీరు తీసుకుపోయి ఇవ్వండి అని చెప్పేసి అని పెద్ద నరసింహులు అనే రైతు వీరికి తెలియచేయడం జరిగింది. వీరు ముగ్గురు కూడా తన సొంత ఖర్చులతో ఒక ఆటో తీసుకొని మిట్టమానపల్లికి పోయి అక్కడ కొన్ని బస్తాలు తీసుకొని రావడం జరిగింది నిన్నటి దినాన. మరి ఈరోజు ఇక్కడ వృద్ధాశ్రమాలకు అన్నిటి కూడా ఒక్కొక్క బస్తా చొప్పున మన ఊరి సేవా సంస్థ వారు ఒక బస్తా ఎర్రగడ్డలు తీసుకొని మన మధ్యకు రావడం జరిగింది. మరి గిట్టుబాటు ధర లేక పాపము మనలాంటి అనాథలకు అభాగ్యులకు ఇలా చేయడము చాలా సంతోషకరము. మరి దేవుడు మున్ముందు కూడా ఆయనను దీవించాలని, మరి భవిష్యత్తులో కూడా ఇటువంటి మంచి కార్యాలు.